Hi friends, welcome to my channel. And ఈరోజు హోమ్ మేడ్ mehndi ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా అయితే ఇలాంటిది ఒక స్టీల్ గిన్నె తీసుకోండి. దాంట్లో చక్కెర ఇలా మీరు అర్ధపావు చక్కెరలో ఇలా హాఫ్ వేసుకోండి. ఇలా నేను చూపించిన క్వాంటిటీ అంతా తీసుకోండి, సరిపోతుంది, మరీ ఎక్కువగా వేయకండి. ఇలా చేసుకొని ఇలా అంతా చుట్టూ చక్కెర లే చక్కెర వేసుకొని మధ్యలో లేకుండా చూసుకోవాలి. ఈ మధ్యలో ఇప్పుడు ఒక చిన్న కటోర పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకొని ఇప్పుడు దీన్ని నేను చూపించిన విధంగా స్టవ్ ఆన్ చేసుకొని ఇలా స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు నేను ఇక్కడ ఒక గంజు పెట్టాను కదా, ఈ గంజు నిండా వాటర్ ఉండాలి. వాటర్ ఉండి ఎక్కువగా గంజులో నిండుగా వాటర్ తీసుకోవాలి. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు నేను చక్కెర కటోర ఇలా పెట్టాను కదా, ఇలా స్టవ్ పెట్టుకొని నిండా ఒక గంజు నిండా వాటర్ తీసుకొని దీని మీద పెట్టేసుకో పెట్టుకునాలి. ఇలా ఆవిరి బయటకు రాకుండా అందులోనే మైదాకు అవుతుంది. సో మనకు మైదాకు అయ్యిందని ఎలా తెలుస్తుంది అంటే, ఈ గంజు లోపల నుంచి మనకి పొగలు పొగలు పొగలుగా ఇలా నేను ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలా పొగలు వస్తే మైదాకు అవుతున్నట్టుగా అర్థం మనకు అర్థమవుతుంది. అప్పుడు తీసేయాలి. తీసేసిన తర్వాత ఒకసారి మీరు చూడండి ఫ్రెండ్స్, మైదాకంతా కటోరలో ఇలా నేను మీకు చూపిస్తున్నాను కదా, ఇలా ఉంటుంది. ఆ చక్కెర అంతా కూడా ఇలా మాడిపోయి ఆ మైదాకు అనేది కటోరలోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు దీన్ని వేడిగా ఉన్నప్పుడు మాత్రమే తీయాలి, చల్లారిపోతే రాదు తీయడానికి. సో ఇలా పట్టుకడతో ఇలా తీసి ఆ లిక్విడ్ అంతా ఒక పక్కకు పెట్టేయాలి. ఇలా మీరు ఏదైనా పాత గంజి ఉంటే యూస్ చేయండి, రెగ్యులర్గా మీ ఇంట్లో వాడేటి తీసుకోకండి, గిన్నె మొత్తం పాడవుతుంది. అండ్ ఇప్పుడు ఇంత లిక్విడ్ వచ్చింది కదా షుగర్ది. సో ఇప్పుడు దీంట్లో ఒక కుంకుమ ప్యాకెట్ ఏదైనా పర్లేదు, ఒకటి వేసాను నేను. ఇదంతా కూడా అంతా కలిసేలాగా చూడాలి. సో ఫ్రెండ్స్, ఇదేంటంటే పారనిలా యూజ్ అవుతుంది. ఇంట్లో అప్పటికప్పుడు మనం mehndi తయారు చేసుకోవచ్చు. రేపు ఫంక్షన్ ఉందంటే ఇలా ఈరోజు ఒకరోజు వన్ డే చేసుకొని పెట్టేసుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేయండి ఇలా ఇలా కలిపి. ఇప్పుడు మీకు అప్లై చేసి చూపిస్తున్నాను ఎలా అవుతుందో చూడండి. అచ్చు మనము ఆకు మైదాకి ఎలా ఉంటుంది సేమ్ అలాగే ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా దీని రిజల్ట్. ఒకసారి మీరు ఇంట్లో చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రిజల్ట్ ఉంటుంది. చాలా సూపర్గా ఉంటుంది mehndi, చాలా లుక్ అనిపిస్తుంది కదా, లుక్ కూడా అనిపిస్తుంది మనకు. ఒకసారి నేను పెట్టి చూపిస్తాను, మీరు చూడండి. ఇలా అంతా కూడా మనం యాస్టీస్ ఆకు మైదాకి ఎలా పెట్టుకుంటామో సేమ్ అలాగే ఉంటుంది. సో మనం ఇంకా కోన్లో కూడా ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే మరి ఇంకో కొంచెం ప్యాకెట్ కుంకుమని కలిపేసి అది ప్రిపేర్ ఇంకా నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఇంకా ఇలా షుగర్తో మీకు చూపించాను కదా ఫ్రెండ్స్, ఇంకా వేరేది వేరేలా కూడా వస్తుంది, నీకు అది కూడా మీకు త్వరలోనే చూపిస్తాను. ఇదైతే మనకు పారనిలా యూజ్ అవుతుంది, మెహందీలా కూడా బాగుంటుంది, మంచి రిజల్ట్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
అండ్ ఇలా అంతా కూడా ఒకసారి పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకొని అంతా కూడా మీ ఇంట్లో ఇయర్ బడ్స్ ఉన్నా కూడా ఇయర్ బడ్స్ కూడా మనం యూస్ చేయొచ్చు ఇలా. బట్ నా దగ్గర ప్రజెంట్ లేదు కాబట్టి నేను అగ్గిపుల్లతో ఇలా యూస్ చేస్తున్నాను అంతా కూడా. ఇలా అంతా ఒకసారి మీరు పెట్టే ముందు లిక్విడ్లో మొత్తం ఇలా అంటే కలిపేసి పెట్టుకోవాలి, లేదా వాటర్ వాటర్ వచ్చేస్తాయి. మీరు పెట్టుకున్నప్పుడల్లా ఇలా వాటర్ వాటర్గా రాకుండా అలా కలపాలి, నేను చూపించిన విధంగా. ఇలా నేను ఫింగర్తో మీకు చూపిస్తున్నాను కదా కలిపేసి. కానీ ఎప్పుడైనా మీకు అర్జెంటుగా కావాలి అనుకుంటే ఎక్కడైనా దూరం షాప్స్ ఉన్నాయి అనుకోండి, లేదా మీకు ఇప్పుడు వెళ్ళి తెచ్చుకోవాలా, ఇప్పుడు మార్కెట్ వెళ్ళాలా అని ఇలాంటి ఒకవేళ అనుకుంటే కనుక మీకు దగ్గరలో షాప్ లేకపోతే కనుక ఇంట్లోనే మనం చక్కగా హోమ్ మేడ్ mehndi ఇలా చేసుకోవచ్చు. త్రీ మినిట్స్ పెట్టాను, పెట్టి వాష్ చేసండి. ఒకసారి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇంకా ఎక్కువసేపు పెడితే ఇంకా బ్లాక్ కలర్ అవుతుంది, బ్రౌన్ కలర్గా వచ్చేస్తుంది. బట్ నేను మీకు చూపించడానికి అనేసి త్రీ మినిట్స్ మాత్రమే పెట్టాను. కానీ half an hour fifteen minutes అలా పెడితే చాలా సూపర్ రిజల్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. అంటే లైక్ ఇప్పుడు మనం పారని పూసుకుంటే ఎలా ఉంటుంది, లుకింగ్ అనిపిస్తుంది కదా, సేమ్ యాజ్ it is అలాగే ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. సో ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే గంట సింబల్ని క్లిక్ చేయండి friends. Thank you for watching this video.